హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇప్పుడు ఇంకా వింటర్ అయితే వచ్చేసింది కదా, ఇంకా వింటర్ వచ్చేసింది కాబట్టి మనకి చలి కూడా చాలా ఎక్కువగానే ఉందండి. బయట అయితే ఇక్కడ వైజాగ్లో అయితే చలి చాలా ఎక్కువగా ఉంది. మీ ఊర్లో అయితే చలి ఎలా ఉందో అయితే నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఈరోజు అయితే నేను సండే అనమాట. ఇది సండే మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ కింద రెండు రకాల పప్పులతోని దోశలు అయితే వేసానమాట. మీకు చెప్పాను కదండి, కొన్ని హెల్తీ మనకి దోశలు అవి ఎలా వేసుకోవాలి ఏంటనేది కూడా నేను రెసిపీస్ అనేవి మీకు పెడుతూ ఉంటానని చెప్పేసి. చూసారు కదా, చూడడానికి దోశలు అయితే ఎంత బాగున్నాయో. ఈ దోశలు అనేది నేను ఏ విధంగా వేసాను ఏంటి, ఏ ఏ రెండు రకాల పప్పులతో వేసాను ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తానన్నమాట. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఇలాగా హెల్తీగా తీసుకొని తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇందులో నేను ఏంటంటే ఈ రెండు రకాల పప్పుల్లోనే నేను బియ్యం అది అయితే ఏమి వేయలేదనమాట. బియ్యం వేసుకుంటే ఇంకా క్రిస్పీగా వస్తాయి, కానీ నేను బియ్యం అనేది రైస్ అనేది అవాయిడ్ చేశాను. ఓన్లీ రెండు రకాల పప్పులతోనే అయితే వేసాను అనమాట. అంటే ఫుడ్ కొద్దిగా తక్కువ తినాలి అని అనుకుంటారు కదండి, అలా తక్కువ తినాలి అని అనుకునే వాళ్ళు ఇలాంటి దోశలు కనుక వేసుకుంటే ఒక రెండు దోశలు తింటే చాలండి, మనకి పొట్ట అనేది నిండిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. కడుపు నిండుగా ఉంటుంది. రెండు మహా అయితే మూడు మూడు కూడా అవసరం లేదు. రెండు దోశలు కనుక పెద్దవి కనుక వేసుకుంటే పలచగా సన్నగాన చాలా బాగుంటాయి కూడా. దాన్ని కొబ్బరి చట్నీ కానీ అల్లం చట్నీ కానీ కనుక తింటే చాలా బాగుంటుంది. లేదు అని అంటే సింపుల్గా ఏదైనా చిన్న పచ్చడి పిక్కులు వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటాయండి. కాబట్టి వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. మెయిన్ వెయిట్ లాస్ అది చేసే వాళ్ళకి కూడా ఇది మనకి చాలా యూస్ అవుతుంది. అలాగే జిమ్కి అది వెళ్తారు కదా, వెళ్ళే వాళ్ళు కూడా ఇది ప్రోటీన్ కదండి, కాబట్టి ఈ ప్రోటీన్ ఫుడ్ అనేది తీసుకోవడం కూడా మంచిదే అనమాట. మొన్న నుంచి వర్షాలు అవి పడుతున్నాయి కదండి కొద్దిగా, మా సైడ్ అయితే చూసారా ఫోర్ అయిందనమాట. వర్షాలు అయితే మరీ ఏం పడలేదండి, కానీ చిన్న చిన్న తుప్పర్లాగా అయితేనే పడ్డాయి, అంత ఎక్కువ అయితే ఏమీ పడలేదు. కానీ టైము ఫోర్ త్రీకి కూడా మొత్తం అంతా కూడా నల్లగా మబ్బులా అయితే వేసేసింది అనమాట. ఇప్పుడు టైం అయితే త్రీ అవుతుంది. చూసారు కదా క్లైమేట్ అంతా కూడా ఎలా చేంజ్ అయిపోయిందో, చాలా నల్లగా ఉందన్నమాట. కానీ వర్షం అయితే ఏం పడలేదండి ప్రజెంట్కి అయితే, ఇంకేం లేవు వర్షాలు పోయినట్టున్నాయి మా సైడ్ అయితే మాత్రం. కొన్ని చోట్ల అయితే మాత్రం చాలా ఎక్కువగానే పడ్డాయండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే అనుకుంటున్నాను. కేర్ఫుల్గా అయితే ఉండండి. ఇక్కడ ఏంటంటే పైనాపిల్ జ్యూస్ చేద్దాం కదా అని చెప్పేసి పైనాపిల్ అయితే కట్ చేస్తున్నాను. ఒక చిన్న పైనాపిల్ తెచ్చామన్నమాట. థర్టీ రూపీస్ అన్నారని చెప్పేసి తీసుకొస్తే అందులో సగం పైనాపిల్ అనేది పోయిందనమాట. బయటకైతే చాలా నీట్గా ఉంది, ఏమీ లేదు, కుళ్ళినట్టు కూడా లేదు. కానీ అయినా సరే సగం కుళ్ళిపోయింది. అక్కడ ఏంటంటే జ్యూస్లోని సగం కట్ చేసి వేస్తుంటే మా హస్బెండ్ ఏమో నేను సగం తింటాను ఉంచి అని చెప్పేసారు. ఆల్రెడీ సగం కుళ్ళిపోయింది, మళ్ళీ దాంట్లో సగం మళ్ళీ జ్యూస్ చేసాను, సగం మళ్ళీ నేను తిన్నాను కొంచెం అన్నారు.
మనకి పైనాపిల్కి మధ్యలోనే ఉంటుంది కదండి, చిన్న కర్రలా ఉంటుంది కదా, అది తనకి ఇష్టం అనమాట. అది ఏంటంటే అది కట్ చేసేసి ఆ జ్యూస్లో వేయదు, పక్కన పెట్టి తింటాను అని అంటున్నారు అక్కడ. ఇక్కడ ఏంటంటే షుగర్ మొన్న డీమార్ట్కి వెళ్ళాను అనమాట. అక్కడ షుగర్ అయితే తీసుకొచ్చాను. మొన్న ఆల్రెడీ షుగర్ సున్నుండలు చేస్తున్నప్పుడు డబ్బాలో షుగర్ అయిపోయింది కదండి, ఇంకా షుగర్ అనేది తెచ్చాను కదా, ఒక అర కేజీ తెచ్చాను అనమాట. పటిక అనేది ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటానులేండి. షుగరు అప్పటికప్పుడు అర్జెంటు కావాలి అన్నప్పుడు నేను యూజ్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే మొత్తం అంతా మనకి కవర్లో అడుగున మూలల్లో ఉండిపోతుంది కదా కార్నర్స్లోని, అదైతే ఇక్కడ సింక్లో పెట్టి చేతిలోని వేసుకొని చూస్తున్నాను. ఎందుకంటే డీమార్ట్లో ఏంటంటే కలిసిపోతాయి కదండి, ఎందుకంటే మగ్గులతో చేసి వేసేటప్పుడు పప్పులు అవి అవి అన్నీ కలిసిపోతూ ఉంటాయి అన్నమాట కొన్ని కొన్నిసార్లు. కాబట్టి జాగ్రత్తగా చూసుకుని వేసుకుంటూ ఉండాలి. అవి ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి నేను చూస్తున్నాను అక్కడ షుగర్ వేస్తున్నప్పుడు. ఇంకో ఇక్కడ చూసారు కదా, నేను ఏ దోశ వేస్తున్నాను అంటే కందిపప్పు అండి. కందిపప్పు అలాగే పెసరపప్పు అనమాట. నేను ఏంటనంటే ఒక చిన్న గరిటె ఉంటుంది కదా, లేదంటే ఒక చిన్న కప్పు తీసుకోండి. ఒక చిన్న కప్పు ఆ పెసరపప్పు తీసుకున్నాను, ఆ కప్పుకు సగం కందిపప్పు తీసుకున్నాను అనమాట. అంటే మీకు అంచనా ఎలా చెప్పాలి అని అంటే ఒక ఐదు స్పూన్లు కందిపప్పు వేసుకున్నాను, ఒక ఎనిమిది స్పూన్లు పెసరపప్పు వేసుకున్నాను అనమాట. ఈ రెండు కూడా నేను ముందు రోజు నైటే నానబెట్టుకున్నానండి. ముందు రోజు నైటే నానబెట్టుకుని ఇలాగ మిక్సీ పట్టేసుకున్నాను. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మీకు కావాలి అని అనుకుంటే మిక్సీ పట్టుకునేటప్పుడు అందులోనే కొద్దిగా జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. మిక్సీ పట్టుకున్న తర్వాత నేను ఒక ఇరవై నిమిషాల పాటు అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇరవై నిమిషాలు లేదంటే ఒక అరగంట సరే అయినా కూడా పక్కన పెట్టుకుంటే మంచిదే, ఇంకా బాగుంటుంది అనమాట. అట్లనేవి బాగా వస్తాయి. ఇప్పుడైతే ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకున్నానని చెప్పాను కదా. ఇరవై నిమిషాల తర్వాత ఏంటంటే ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. అట్ల రేక్ అటు పెట్టుకొని రేకి ఏడెక్కేంత వరకు అయితే ఉంచుకున్నానండి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టాను, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. తర్వాత మళ్ళీ అట్టు వేసేటప్పుడు మాత్రం ఎప్పుడు కూడా మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని అట్టు అనేది వేసుకోవాలి కదా. ఇదిగో చూసారు కదా, దోశ అనేది ఇలాగా నేను అంటే మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు. దోశ అనేది నేను మీడియం ఫ్లేమ్లోనే వేసుకున్నాను, సారీ అండి, మీడియం లాగానే వేసుకున్నాను దోశ. మరీ అంత పెద్ద దోశ అయితే ఏం వేసుకోలేదు. ఇప్పుడు కొద్దిగా లైట్గా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు బటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చండి, మంచిదే. గీ అయితే ఇంకా చాలా మంచిదండి. దీన్ని మనం అలాగ మీడియం ఫ్లేమ్లో పెడితే దాని అంతలు దానికే మనకు ఆల్రెడీ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఒక వన్ సైడ్ కాలితే సరిపోతుంది అనమాట, రెండు వైపులా కాల్చిన అవసరం లేదు అట్టుని.
ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ అనేది. నేనైతే దీన్ని కొబ్బరి చట్నీతో అయితే సర్వ్ చేశానండి. చాలా బాగుందనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి కూడా. నేను రైస్ కూడా ఏమీ వేయలేదు, అయినా సరే క్రిస్పీగానే వచ్చింది. చాలా బాగుందనమాట. నేను ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను అనమాట. చెప్పాను కదా, తక్కువ ఫుడ్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలాంటివి ఒక రెండు అట్లు తింటే కనుక సరిపోతుంది. మరి ఇంకొద్దిగా అనుకున్న మూడు అట్లు అండి, అంతే. అంతకు మించి అయితే తినలేమండి, మనకి కడుపు నిండుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. దాని ప్లేస్లో అంతగా కావాలనుకుంటే దానిపైన కొద్దిగా మనం కొత్తిమీర తురుము, లేదంటే కొద్దిగా బీన్స్ ఇవన్నీ తురుముకొని వేసుకున్నాం అనుకోండి, ఇంకా మంచిది, ఇంకా ఇంకా బాగుంటుంది. అలాంటివి కూడా నేను మీకు ఇంకా వీడియోలో అయితే చూపిస్తూ ఉంటానండి, చూడండి. నా నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియోలో వాటిల్లో అయితే కూడా నేను మీకు అలాంటి హెల్తీ ఫుడ్ అనేది చూపిస్తూ ఉంటాను. దోశలు అనేవి వెరైటీస్ కూడా చూపిస్తూ ఉంటాను మీకు. ఇదిగోండి ఇంక ఇలా నెక్స్ట్ ఇంకో దోశ కూడా వేసేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.